సంస్కృతి సాంప్రదాయాలతో పాటు ఉత్తమ సమాజ నిర్మాణానికి ఉపాధ్యాయులు చేస్తున్న కృషి ప్రశంసనీయమని గజ్వేల్ ఆర్డీఓ చంద్రకళ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఐఓసీ కార్యాలయంలో నిర్వహించిన మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఉపాధ్యాయులు కేవలం విద్యనే కాకుండా పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే శిల్పులని పేర్కొన్నారు. సమాజంలో మార్పు తీసుకురావాలంటే ఉపాధ్యాయుల పాత్ర అవసరమని అభిప్రాయపడ్డారు. మంచి విలువలు, మంచి సమాచారం, మంచి బాధ్యత గల పౌరులను తయారు చేయడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉందన్నారు. ఈ సందర్భంగా మండలంలో అత్యుత్తమ సేవలందించిన ఉపాధ్యాయులను సన్మానించి పుష్పగుచ్చాలు అందజేశారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, సంఘం జిల్లా అధ్యక్షులు కరీముద్దీన్, మండల విద్యాశాఖాధికారి కృష్ణ, వివిధ ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
చేసిన అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఉత్తమ ఉపాధ్యాయులు ఉత్తమం కానిది అంటూ లేదు. ఉపాధ్యాయులందరూ ఉత్తములే. కాకపోతే ఏంటంటే పోటీతత్వము ఒకటి బట్టి కొంతమందిని సెలెక్ట్ చేసి ఉండొచ్చు, కొంతమందిని సెలెక్ట్ చేసి ఉండకపోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం అందరూ ఉత్తమ ఉపాధ్యాయులే. ఏ స్ట్రీట్ అందరందరికీ నా అన్నలు ఉత్తమ ఉపాధ్యాయులు అందుకునే.